Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది 31st రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. బావ వాళ్ళ మేనమామ కొడుకు రమేష్ అన్నయ్య వస్తున్నాడని తీసుకురావడానికైతే తెనాలి వెళ్ళాడనమాట. వచ్చేటప్పుడు సమోసా, చికెన్ బిర్యానీ, కేకు ఇంకా కలర్స్ అయితే తీసుకొచ్చాడనమాట. పిల్లలు నేను కలిసి సమోసా అయితే తినేసి ముగ్గులోకి కలర్స్ నింపడం కోసం అయితే కలర్స్ అన్నీ పేపర్లో నుంచి ప్లాస్టిక్ కప్లోకి అయితే సపరేట్గా తీసుకుంటున్నాను. మొత్తం 12 కలర్స్ వరకు అయితే తీసుకొచ్చాడు. ముగ్గు వేసి కలర్స్ అయితే వేసాము, కానీ లైటింగ్ లేకపోవడం వల్ల సరిగా అయితే ముగ్గు కనిపించట్లేదు. న్యూ ఇయర్కి సంక్రాంతికి మా చెల్లెనైతే గుర్తు చేసుకుంటా. ఎందుకంటే నా మ్యారేజ్కి బిఫోర్ మా ఇంటి ముందు అయితే పెద్ద పెద్ద ముగ్గులు వేసి కలర్స్ అయితే వేసేవాళ్ళం అన్నమాట. ఆ కలర్స్ వేసే టైంలో అది వేసే కలర్ నాకు నచ్చకపోయేది, నేను వేసే కలర్ దానికి నచ్చకపోయేది. అక్కడ కొంచెం కోప్పడగానే కలర్ వేయకుండా మధ్యలోనే వెళ్ళిపోయేదన్నమాట. నేనైతే ఒక్కదాన్నే కూర్చొని నిదానంగా వేసుకునేదాన్ని. ఇక్కడైతే పిల్లలకి బిర్యానీ అయితే పెడుతున్నాను. బకెట్ బిర్యానీ అయితే తీసుకొచ్చారు. ఫుడ్ పెట్టేటప్పటికి చాలా లేట్ అయితే అయింది. 10 వరకు పిల్లలిద్దరికి ఫుడ్ తినిపించి పడుకోబెట్టాను. తాన్వి అయితే 12 వరకు ఉంటానంది, అంతసేపు ఉండలేవు, 12 వరకు కేక్ కట్ చేస్తాం కదా అప్పుడు లేపుతానని చెప్పి పడుకోబెట్టాను. నేను కూడా పిల్లలతో పాటే తిన్నాను. లైట్గా తింటే 5-6 మెంబర్స్ వరకు అయితే తినొచ్చు. బకెట్ బిర్యానీ తీసుకున్నందుకు 4 పుల్కాలు అయితే ఫ్రీగా ఇచ్చారంట. చికెన్ పీసులు అయితే బిర్యానీలో బాగానే ఇచ్చారు. అలాగే 2 బాయిల్డ్ ఎగ్స్, ఒక సపరేట్ కర్రీ, కట్ట, సాంబారు, పెరుగు రైతా అయితే ఇచ్చారు. కర్రీ బిర్యానీ చాలా బాగున్నాయి, కానీ అప్పటికప్పుడు వేడివేడిగా తింటే ఇంకా చాలా బాగుండేది. టేస్ట్ అయితే కొంచెం తగ్గింది అనిపించింది. 12 o'clockకి ఇద్దరినైతే చాలాసేపు లేపాము. అన్వి అయినా లేస్తుంది అనుకున్నా, కానీ లేట్గా పడుకోవడం వల్ల అస్సలు లేవలేదు. ఎంత లేపినా లేవకపోయేసరికి ఇక మేమే cakecutting అయితే స్టార్ట్ చేసాము. మాకు తెలిసిన ఫ్యామిలీని అయితే ఇన్వైట్ చేసాము. వీళ్ళది మాది సేమ్ ఊరు నర్సంపేటనే. అస్సలు అనుకోలేదు ఇలా సెలబ్రేట్ చేసుకుంటామని.
happynewyear. అక్క లేకపోయేసరికి నీతో కట్టిగా అయిపోతుంది. ముగ్గురు కట్ చేసేవాళ్ళు. ముగ్గురితోటి కట్ చేపించేవాళ్ళు.
ఎవ్రీ ఇయర్ నార్మల్గా 12 వరకు ముగ్గులు వేసుకొని newyear విషెస్ చెప్పుకొని పడుకునే వాళ్ళం. ఇప్పుడైతే చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాము.
లాస్ట్ ఇయర్లో బావ కూడా మాతో లేడు, అప్పుడైతే వియత్నాంలో ఉన్నాడన్నమాట. లాస్ట్ ఇయర్లో కొంచెం హ్యాపీ డేస్ ఉన్నాయి, కొన్ని సాడ్ డేస్ కూడా ఉన్నాయి. కానీ ఏ ఇయర్ అయినా సరే ఒక గుణపాఠం అనేది నేర్పిస్తుంది. ఆ గుణపాఠాన్ని నేర్చుకున్నప్పుడే అర్థం అనేది ఉంటుంది. ముందుగా అందరికీ happynewyear. ఈ ఇయర్లో ప్రతి ఒక్కరి గోల్ ఫుల్ఫిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏ టైంకి ఉంటుంది?
గేటు ముందు చిన్న ముగ్గు పిల్లల్ని పడుకోబెట్టాకైతే వేశాను. రోడ్డు పైన కొంచెం పెద్దది వేశాను. ముగ్గు అయితే కొంచెం చెరిగిపోయింది, టెంపుల్కి వెళ్ళే వాళ్ళు తొక్కుకుంటూ వెళ్ళారనమాట. మార్నింగ్ మళ్ళీ పిల్లలతో cakecutting అయితే చేపిస్తున్నాము.
చిన్నగా చిన్నగా
నైట్ కటింగ్ చేయలేదని తాన్వి అయితే ఏడుపు మొహం పెట్టేసింది.
చిన్నగా కదులుతుంది. అన్వి అక్కకి ఇచ్చే, మంచిగా కట్ చేస్తుంది.
వాళ్ళని బాధ పెట్టడం ఎందుకని బావ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒక కేక్ అయితే తీసుకొచ్చి ఇచ్చాడనమాట.
చెల్ల పెట్టు. అన్వి అన్వి ఉండు, అక్క పెట్టు. సగం కట్ చేస్తాను. చెల్ల పెట్టు. Happy new year, happy new year Anvi. అక్క పెట్టు నువ్వు. happynewyear చెప్పు. happynewyear అక్క. తీసుకోమా దాన్ని. ఓకేనా? మామయ్య పెట్టరా? కొంచెం కొంచెం నోట్లో నిండుంది, నోరు నిండుంది. చెప్పు happynewyear చెప్పు మామయ్యకి. చెప్పండి ఇద్దరు. Thank you.
ఈ గోరింటాకు అయితే పక్కన ఆవిడ పిల్లలకు పెట్టమని కోసిస్తే అది మిక్సీ పట్టి పెట్టే వరకు వదలలేదు. దాని పోరు పడలేక నేనైతే గోరింటాకు అయితే పెడుతున్నాను. నేను పెట్టినంతసేపు కూడా ఉండనివ్వలేదు. కొంచెం కలర్ రాగానే తీసేస్తానంది. నేను కోపడ్డానని బావ రాగానే చెప్పి కడిగేసుకుంది. ఇక కొద్దిసేపే ఉంచుకుందన్నమాట. నైట్ డిన్నర్లోకి అయితే దోశ వేస్తున్నాను. తాన్వి కూడా గోరింటాకు పెట్టాను. ఫస్ట్ అయితే పెట్టుకున్నది, తర్వాత అయితే పెట్టాను.
ఖాళీగా ఉంటే సినిమాలు చూడడము, లేకుంటే కార్టూన్ ఛానల్స్ చూడడము అలా చేస్తుంది.
ఎటు వెళ్ళినావు?
అందుకని డ్రాయింగ్ నేర్చుకుంటుందని ల్యాప్టాప్లో అయితే బాగా చూపించాడనమాట. రోజు ప్రాక్టీస్ చేసుకుంటుంది. మా ఇంట్లో newyear రోజైతే ఇలా గడిచిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends, thank you for watching.